Hi friends, welcome to Aruna Kitchen and tips. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నెలలో ఏ రోజు దేవుడు పటాలు శుభ్రం చేసుకోవాలి, అలాగే ఇంట్లో ఉండే వాటితోటే తల తల మెరిచేలాగా వెండి సామానం, వెండి దేవుడి విగ్రహాలు, రాగి విగ్రహాలు ఎలా శుభ్రం చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా దేవుడి పటాలు ఏ రోజు శుభ్రం చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మనకి అమావాస్య అయిన మరుసటి రోజు దేవుడి గది అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. అంటే పాడ్యమి రోజున దేవుడి గది శుభ్రం చేసుకోవాలి. మనకి పాడ్యమి అంటే మళ్ళీ మాసం మారుతుంది కాబట్టి ఆ రోజు దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. ఒకవేళ పాడ్యమి అనేది శుక్రవారం, మంగళవారం ఆ రోజుల్లో వస్తే కనుక ఆ నెక్స్ట్ డే ఎప్పుడైనా సరే మనం దేవుడి విగ్రహాలని, దేవుడి పటాలని అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే వెండి విగ్రహాలన్నీ కూడా తీసి పక్కన పెడుతున్నాను. అలాగే దేవుడి పటాలు మటుకి ఇక్కడ క్లాత్తో తుడిచేస్తాను. ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, ఆ విగ్రహాలు అలాగే ఇలాంటి డాలర్లు అన్నీ కూడా నేను శుభ్రం చేయడానికి వంటగదిలోకి అయితే తీసుకువెళ్తున్నాను. ఇదైతే నేను ప్రతి శుక్రవారం కుంకుమ పూజ చేసుకుంటాను. ఇవన్నీ కూడా అమ్మవారి డాలర్లు అనమాట. మా ఊర్లో ఇంతకుముందు కోటి కుంకుమార్చన అనేది పూజ జరిగేది. అప్పుడు అక్కడ అలాంటి డాలర్లు అయితే ఇచ్చేవారండి. అవి పెట్టుకుని కుంకుమ పూజ చేసుకునేవాళ్ళం. అలాగే ఏ గుడికి కుంకుమ పూజ వెళ్ళినా సరే ఇలా చిన్న చిన్న డాలర్లు ఇస్తారు కదా, అవన్నీ కూడా అలా రాగి పళ్ళెంలో పెట్టేసి నేనైతే పూజ చేసుకుంటాను కుంకుమ పూజ. అలాగే మా సైడ్ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కూడా ఇలా గౌరీదేవి, వినాయకుడు ఉంటారండి. అవి ప్రతి పూజలోనూ కంపల్సరీ పెట్టుకుని పూజ చేసుకుంటామన్నమాట. అలాగే ఇంకా సీతారాముల విగ్రహం, అలాగే కొన్ని చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి. మనం అవి తోముకుని క్లీన్ చేసుకుని మళ్ళీ పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి అవన్నీ తీసేసుకుంటున్నాను. అలాగే ఇదైతే అన్నపూర్ణాదేవి విగ్రహం అనమాట. ఇది బియ్యం వేసి ఆ గిన్నెలో ఆ అన్నపూర్ణాదేవిని అయితే పెట్టాలండి. ఇలా మనం దేవుడి పటాలు శుభ్రం చేసిన ప్రతిసారి కూడా బియ్యం మారుస్తూ ఉండాలి. అలాగే ఇంకా బాబావారి విగ్రహం ఇవన్నీ కూడా నేను వంటగదిలో పెడుతున్నాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేద్దామని చెప్పి. అలాగే మిగిలిన దేవుడి చిత్రపటాలన్నీ కూడా నేను ఇక్కడే శుభ్రం చేసేస్తాను. ఇవి పటాలే కాబట్టి మనం క్లాత్ పెట్టి తుడిచేస్తే క్లీన్ అయిపోతాయి. అలాగే ముందుగా అయితే పువ్వులన్నీ కూడా తీసేసిన తర్వాత ఇలా కింద కబోర్డు ఓపెన్ చేసి ఆ డోరు మీద అయితే ఈ ఫోటోలన్నీ కూడా నేను పెడుతున్నాను. అంటే మనం కింద ఏదైనా పీట వేసుకుని లేదా ఏదైనా చాప వేసుకుని అయినా సరే ఇలా ఫోటోలు అయితే పెట్టుకోవచ్చండి. ఫోటోలన్నీ తీసేసిన తర్వాత ఇలా ఇదంతా కూడా శుభ్రం చేస్తున్నాను. మేమైతే గ్రానైట్ రాయి వేయించేసుకున్నాము. ఇలాగా ఆ ఫోటోలన్నీ పెట్టుకోవడానికి జిడ్డు అవ్వదు కదా, నీట్గా ఉంటుంది అని చెప్పి. అందుకే ఇంకా నేను దీని మీద న్యూస్ పేపర్లు అవి ఏమీ వేయట్లేదు. ఒకవేళ ఎవరైనా న్యూస్ పేపర్లు వేసుకున్నవి ఉంటే ఆ న్యూస్ పేపర్లు కూడా తీసేసుకుని మార్చుకుంటే సరిపోతుంది.
నేను ఎప్పుడు కూడా దేవుడి గదిలో ఈ ప్లేట్ పెడుతూ ఉంటాను. ఇలా పువ్వులు తీసి అన్నీ కూడా ఈ ప్లేట్లోకి వేస్తుంటాను. తర్వాత అవి తీసుకెళ్ళి దేవుడి పువ్వులు వేసే కవర్లో అయితే వేసేస్తాను. ఇప్పుడైతే ఒక కచ్చీపు తీసుకొచ్చి అది కూడా దేనికి వాడని కచ్చీపు అనమాట. ఓన్లీ దేవుడి ఫోటోలు తుడవడానికి మాత్రమే నేను ఈ కచ్చీపు అయితే వాడతాను. ఆ కచ్చీపు అంతా కూడా తడిపేసి ఇలా దేవుడి ఫోటోలన్నీ కూడా నేను క్లాత్ పెట్టి తుడిచేసి చుట్టూ గోడ అంతా కూడా ఈ క్లాత్ పెట్టి అయితే తుడుస్తానండి. గ్రానైట్ రాయి ఇవన్నీ కూడా ముందుగా ఇలా క్లాత్ పెట్టి జిడ్డేమి లేకుండా అన్నీ తుడిచేస్తాను. తర్వాత కూర్చుని ఇలా ఒక్కొక్క ఫోటో కూడా ఇలా క్లా క్లాత్ పెట్టి తుడిచి పెట్టేస్తూ ఉంటాను. ఈ ఫోటోలన్నీ కూడా మనం డైరెక్ట్గా వాటర్ పెట్టి క్లీన్ చేస్తే పాడైపోతాయి కాబట్టి ఇలా క్లాత్తోనే తుడుస్తాను. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో చూసారా, కొంచెం హైట్ తక్కువైందని చెప్పి దాని కింద అయితే చిన్న గ్రానైట్ రాయి మొక్కుంటే అది ఆ పీస్ తీసుకొచ్చి పెట్టి దానిపైన అయితే నేను ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే పెట్టానండి. ఎందుకంటే ఒక్కో ఫోటో ఒక్కొక్కసారి తీసుకున్నాము, అన్నీ ఒకే హైట్లో ఉండేవి తీసుకోలేదు. కొంచెం వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే చిన్నదైపోయింది. ఇంకేమైనా పువ్వులు అవి పెట్టినప్పుడు హైట్ తక్కువైపోతుందని చెప్పి దాని కింద అయితే అలా గ్రానైట్ రాయి పెట్టాను. అలాగే నేను ఇందాక మీకు చూపించాను కదా, అదైతే కంచి వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారండి. బల్లి ఉంటుంది కదా, కంచిని తీసుకొచ్చిన బల్లి ఫోటో అనమాట. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు ఏవో ఫోటోలు తీసుకొస్తూ ఉంటారు. ఆ ఫోటోలు అన్నీ పడేయలేం కదా, అవన్నీ కూడా ఇలా దేవుడి గదిలో పెడుతూ ఉంటాను. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పూజకి ఒక్కొక్క ఫోటో అవసరం అవుతుంది. త్రిమూర్తుల ఫోటో అవసరం అవుతుంది, అలాగే కార్తీక మాసం లక్ష్మీనారాయణది, సత్యనారాయణమూర్తి స్వామిది, ఇంకా మార్గశిర మాసం వచ్చిందంటే కనక మహాలక్ష్మి అమ్మవారు, ఇంకా మాఘమాసం వచ్చిందంటే సూర్యనారాయణమూర్తి స్వామివారు. ఇంకా మనకి మాసాలకి తగ్గట్టుగా ఏ మాసానికి ఏ దేవుడైతే ఆ ఫోటోలు ఉండాలి కాబట్టి ఎక్కువ ఫోటోలు అయితే ఉంటాయండి. ఇంకా పైన శుభ్రం అయిపోయిన తర్వాత కింద కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి కింద నేను కబోర్డు కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఇవన్నీ దేవుడి సామాన్లే పెడతాను ఈ కబోర్డ్లో. అవన్నీ కూడా నేను తడిగుడ్డ పెట్టి ఒకసారి లోపలంతా కూడా క్లీన్ చేసేసి, ఇంతకు ముందు వేసిన పేపరే బాగుంది కదా అని చెప్పి మళ్ళీ అదే శుభ్రం చేసి అయితే నేను లోపల వేస్తున్నానండి. ఆ పేపర్ ఎలా వచ్చిందంటే ఇంతకుముందు నేను మీకు వీడియోలో చెప్పాను కదా, వంటగది కబోర్డ్లో అది కూడా నేను ఈ వాల్ స్టిక్కర్ పేపర్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి వేసాను కదండి. దానిలో బయట వైపు అంటే స్టిక్కర్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసిన తర్వాత ఈ పేపర్ అయితే వచ్చింది. ఇదైతే వాటర్ ప్రూఫ్ అనమాట, చాలా బాగుంది. అవేమో వంటగది కబోర్డ్లో అంటించేసాను ఆ వాల్ స్టిక్కర్లు. దాని కింద వచ్చిన ఈ పేపర్ అయితే నేను ఇలా దేవుడి గది కబోర్డ్లో అయితే వేసాను కింద అనమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పేపర్ ఏమీ లేకపోయినా కావాలంటే ఓల్డ్ క్యాలెండర్స్ ఉంటాయి కదా, ఆ ఓల్డ్ క్యాలెండర్ పేపర్లు అయితే వేసుకోవచ్చండి. అంటే న్యూస్ పేపర్లు వేయకూడదు అంటారు, దాంట్లో ఎక్కువ యాక్సిడెంట్ కేసులని అవని ఇవని వర్ధంతి గురించి అని ఇలా ఉంటూ ఉంటాయి కాబట్టి న్యూస్లు అవి పెట్టకూడదు అంటారు. కాబట్టి ఓల్డ్ క్యాలెండర్లో పేపర్లు ఉంటే అవి తీసుకొచ్చి ఇలా కబోర్డ్లో అయితే వేసేసుకోవచ్చు. అలాగే నేను ఆయిల్ బాటిల్స్ కోసం అని చెప్పి చిన్న ప్లాస్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, మనం ఏదన్నా బయట కొన్నప్పుడు ఆ ప్లాస్టిక్ బాక్స్ అయితే వస్తూ ఉంటాయి. ఆ ప్లాస్టిక్ బాక్స్లో ఆ ఆయిల్ బాటిల్ అయితే పెట్టాను. ఎందుకంటే మనం ఆయిల్ వాడినప్పుడల్లా మళ్ళీ డైరెక్ట్గా దాని మీద పెట్టేస్తే కింద అంత జిడ్డు అయిపోతుంది. అందుకే అలాంటి ఓల్డ్ బా స్వీట్ బాక్సులకి అవి వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లాస్టిక్ బాక్స్ అయితే పెట్టి ఆయిల్ బాటిల్స్ అలాగే ఆవు నెయ్యి డబ్బా అన్నీ కూడా పెట్టాను. అలాగే ఇప్పుడు ఒక పెద్ద డబ్బా కొంచెం వెడల్పుగా ఉన్న ఒక డబ్బా తీసుకుని దానిలో అయితే నేను అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఒకే డబ్బాలో అన్నీ పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి ఏది కనిపించకపోయినా అది లాగి ఇది లాగి మళ్ళీ అంతా కూడా చిందరవందరగా క- చేసేస్తూ ఉంటాము. ఎక్కువగా మార్నింగ్ టైంలో మా వారే పూజ చేసుకుంటారు కాబట్టి ఏది కనిపించకపోయినా అన్నీ లాగేసి చిందరవందరగా పెడతారు కదా అని చెప్పి కొంచెం వెడల్పుగా ఉన్న ఒక డబ్బాలో అయితే ఒత్తులు, అలాగే దేవుడికి పెట్టే నైవేద్యం, అలా హారతి అన్నీ కూడా నేను ఆ డబ్బాలోనే పెడతానమాట. ఇంకా అదే తీసుకుని మా వారు మళ్ళీ పెట్టేస్తూ ఉంటారు. దాంట్లోనే కొంచెం నీట్గా ఉంటుంది కాబట్టి అన్నీ కూడా ఎక్కువగా ఆ వెడల్పుకున్న డబ్బాలోనే పెడతాను. అలాగే ఇంకొక ప్లాస్టిక్ బాస్కెట్లో అయితే నేను ముందుగానే ఒత్తులు, గంధం, విభూది అన్నీ కూడా ఎక్కువగా తెచ్చుకుని పెట్టుకుంటూ ఉంటాను. అవన్నీ కూడా ఆ ప్లాస్టిక్ బాస్కెట్లోనే వేస్తానండి. అలాగే నేను గంధం కూడా అష్టగంధం వాడతానండి. అష్టగంధం అయితే చాలా బాగుంటుందన్నమాట. అది ఏంటో నేను చెప్తాను మీకు వీడియోలో. అలాగే ఇంకా నేను ఎక్కువగా ఇవి పారాయణం చేసేటప్పుడు అలాగే అష్టోత్తరం బుక్స్ ఇవన్నీ కూడా ఆ ప్లాస్టిక్ బాస్కెట్లోనే పెడతాను. నీట్గా ఉంటాయి, ఒకే దగ్గర అన్నీ ఉంటాయి కాబట్టి. అలాగే ఇంకా అగరవత్తులు అన్నీ కూడా నేను మా వారికి ఎక్కువగా కనిపించేలాగా ఫ్రంట్కే ఎక్కువ పెడతానన్నమాట. అలాగే ఈ బాస్కెట్ అయితే నేను గుడికి ఎక్కువ తీసుకువెళ్తాను. దీంట్లో అన్ని కిట్ అంతా కూడా రెడీగా ఉంటుంది. పసుపు కుంకాల కిట్టు, ఆయిలు, ఒత్తులు అన్నీ కూడా ఇంకా ఆ బాస్కెట్లోనే ఉంటాయి. ఇంట్లో వాడే ఏవి కూడా నేను తీయను. ఆ బాస్కెట్లో అది గుడికి తీసుకెళ్ళడానికి అది నేను సపరేట్గా అన్నీ కూడా ఆ బాస్కెట్లోనే పెట్టేసుకుంటాను. గుడికి ఎప్పుడన్నా వెళ్ళేటప్పుడు డైరెక్ట్ అది తీసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా అప్పటికప్పుడు సర్దుకోవడం అది ఏమీ ఉండదన్నమాట. ఇలా మీతో మాట్లాడితేనే కింద దేవుడి కబోర్డ్ అంతా కూడా సర్దేశాను. ఇంకా పైన అంతా కూడా నేను మళ్ళీ ఇలా క్లాత్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు పసుపు కుంకాలు చేతికి ఎక్కువ ఉంటాయి కదా, ఆ చేతులతో పట్టుకుంటూ ఉంటాము. ఆ కబోర్డ్ అంతా కూడా పసుపు కుంకాలు ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకే ఇలా నెలకొకసారన్నా ఇవన్నీ ఇలా శుభ్రం చేసేసుకుంటే నీట్గా ఉంటాయి కాబట్టి. ఇంకా నేను కింద మనం ఆసనం వేసుకునే చాప అలాగే ఒక క్లాత్ది ఉంటుందన్నమాట. అవన్నీ కూడా నేను మడత పెట్టి లోపలే పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా కింద దేవుడి రూమ్ అంతా కూడా తడిగుడ్డ పెట్టేస్తున్నాను. మా దేవుడి గది అయితే చాలా చిన్నగా ఉంటుందండి. ఎక్కువ ఏమి కష్టపడిపోక్కర్లేదు శుభ్రం చేయడానికి, చాలా ఈజీగానే శుభ్రం అయిపోతుంది. ఇంకా తడిగుడ్డ పెట్టేసిన తర్వాత మళ్ళీ దేవుడి రూము తలుపు అన్నీ కూడా క్లీన్ చేస్తాను. ఎందుకంటే మాకు పొగ అంటే ఎటు వెళ్ళదన్నమాట. ధూపం వేసిన తర్వాత కానీ అగరబత్తుల పొగ కానీ ఎటు వెళ్ళదు. ఎందుకంటే ఏమీ విండో ఏమీ లేదు. అవన్నీ కూడా ఇలా డోర్కి అవి పట్టేస్తూ ఉంటాయని చెప్పి డోర్ కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా దేవుడి ఫోటోలు అయితే తడిగుడ్డ పెట్టి క్లీన్ చేసేసాను. ఇంకా విగ్రహాలు ఉన్నాయి కదా, ఆ విగ్రహాలు క్లీన్ చేయడానికి నేను ఇవన్నీ తీసుకున్నాను అనమాట. అలాగే దేవుడి విగ్రహాలు క్లీన్ చేయడానికి సపరేట్గా నేను ఒక టూత్ బ్రష్ కూడా వాడతానండి. అది కొత్త టూత్ బ్రష్ అనమాట. ఓన్లీ దేవుడి విగ్రహాలు క్లీన్ చేయడానికి మాత్రమే వాడతాను. మనం వాడిన టూత్ బ్రష్తో మళ్ళీ దేవుడి విగ్రహాలు క్లీన్ చేయకూడదు కాబట్టి కొత్తదే తీసుకుని దేవుడి విగ్రహాలు మట్టుకి సపరేట్గా పెట్టుకుంటాను. ఇలా ఈజీగా క్లీన్ అయిపోయి అన్నీ కూడా నేను ముందు అయితే కడిగేసుకుని అలా బ్రష్ పెట్టి పసుపు కుంకాలు అన్నీ కూడా ఇరుకుల్లో వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేనైతే ఇలా శుభ్రం చేసేస్తాను. అలాగే ఇవైతే వెండివేనండి, కానీ పైన అయితే మనకి వెండివి పసుపు కుంకాలన్నీ లోపలికి వెళ్లకుండా ఒక బాక్స్ లాగా అయితే పెట్టేసి ఉంచారు. ఇంతకుముందు మా ఊరు పక్క ఊర్లో యాగాలు చేయించుకుంటే ఆ విగ్రహాలు అయితే ఇచ్చారు. ఇప్పుడు అసలైన విగ్రహాల క్లీనింగ్ దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. ఈ వెండి విగ్రహాలు క్లీన్ చేయడానికి ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా ఎలా క్లీన్ చేయాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక గిన్నెలో కొంచెం సబీనా వేసుకోండి. అలాగే మీరు ఏ టూత్ పేస్ట్ అయితే వాడతారో ఆ టూత్ పేస్ట్ కొంచెం వేసుకోండి. నేనైతే కోల్గేట్లు ఇప్పుడు కొత్తగా వస్తుందన్నమాట. అది ఏంటంటే బొగ్గు, మనకి కాల్చిన బొగ్గులతో చేసిన టూత్ టూత్ పేస్ట్ అనమాట. అది ఇప్పుడు కొత్తగా వచ్చింది, అది వేసుకుంటున్నాను, అందుకే బ్లాక్గా ఉందండి. అలాగే దాంట్లో కొంచెం విమ్ డ్రాప్ కూడా వేసుకుని కొంచెం ఇప్పుడైతే మనం బలం ఉపయోగించాలి. ఏదో కొన్ని వీడియోస్లో చూపించినట్టుగా అలా అవి కలిపేసి ఇలా దీనికి అప్లై చేసేసి కడిగేస్తే తెల్లగా వచ్చేస్తుంది అని అయితే నేను చెప్పనండి. కొంచెం మనం బలం ఉపయోగించి మనం ఎక్కువసేపు అలా తోముతూ ఉంటే చాలా బాగా వైట్గా వచ్చేస్తాయండి. అసలు ఎక్కడ జిడ్డు లేకుండా. ఇప్పుడు నేను లక్ష్మీదేవి విగ్రహం చూపిస్తున్నాను మీకు చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఇప్పుడు ఈ లక్ష్మీదేవి విగ్రహానికి కూడా నేను టూత్ బ్రష్తో ఈ పేస్ట్ అప్లై చేస్తున్నాను చూడండి. టూ త్రీ మినిట్స్ అంతే, మరీ ఎక్కువసేపు అయితే అన్నండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆ విగ్రహాన్ని అలా మనం చేతులు వెళ్ళలేని ప్లేస్లో ఆ టూత్ బ్రష్ పెట్టి చేతులు వెళ్ళే దగ్గర చేతులతో మనం తోమితే చాలా వైట్గా చాలా తలతల మెరుస్తుంది చూడండి. నేను ఇంతకుముందు చూపించిన విగ్రహం ఎలా ఉందో ఇప్పుడు తోమిన తర్వాత నేను మీ ఎదురుగుండానే నేను ఇవంతా క్లీన్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా క్లీన్ అవుతుందండి. అలాగే ప్లేట్ కూడా చాలా బాగా క్లీన్ అయింది. ఆ షైనింగ్కి అసలు మొబైల్ కూడా ఫోకస్ ఎక్కువైపోయి సరిగ్గా చూపించట్లేదు కూడా చూడండి ఎంత షైనింగ్ వస్తుందో, చాలా బాగా షైనింగ్ వస్తుందండి. మనకి సబీనా టూ ఇలా టూత్ పేస్ట్ కొంచెం విమ్ డ్రాప్ వేసుకుంటే మనకి వెండి సామాన్లు అన్నీ కూడా చాలా తలతల మెరుస్తాయి అన్నమాట. వెండి విగ్రహాలే కాదండి, వెండి సామాన్లు కూడా ఇలా మనం తోముకోవచ్చు. అలాగే ఇంకా రాగి సామాన్లకు వచ్చేసి నేనైతే పీతాంబరి వాడుతున్నా వాడతాను ఎప్పుడు కూడాను. లేదంటే మనం కొంచెం చింతపండు కానీ లేదా నిమ్మకాయ సబీనా పెట్టి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర ఇలా పీతాంబరి ఉంటే పీతాంబరితో క్లీన్ చేసుకోండి, లేదా సబీనా పెట్టి కొంచెం నిమ్మకాయ పెట్టి క్లీన్ చేసినా కూడా రాగి సామాన్లు అయితే చాలా బాగా క్లీన్ అవుతాయి. ఇప్పుడు నేనైతే ఇంకా వెండి విగ్రహాలు అలాగే రాగి సామాన్లు అన్నీ కూడా తోమేశాను. చూసారా, ఇప్పుడు నేను మీకు దగ్గరుండి చూపిస్తున్నానండి వెండి సామాను ఎంత తలతల మెరుస్తున్నాయో, చాలా బాగా మెరుస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ వెండి సామాన్లన్నీ కూడా నేను దేవుడి రూమ్లో ముందుగా సర్దేస్తున్నాను. ఇంకా ఏ దేవుడి ఫోటోలకి కానీ ఏ దేవుడి విగ్రహాలు కానీ నేనైతే బొట్లు పెట్టలేదండి. ముందుకు ఇలా అన్నీ కూడా సర్దేసుకుంటాను. అలాగే ఇప్పుడు అన్నపూర్ణాదేవి విగ్రహానికి అయితే మళ్ళీ కొత్తగా ఆ గిన్నెలో బియ్యం వేసి మళ్ళీ అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే ఆ గిన్నెలో పెడతాను. అలాగే ఈ రాగి ప్లేట్లో కూడా అన్నీ కూడా ఈ రాగి డాలర్లన్నీ కూడా సర్దుతానండి. ఇవన్నీ కూడా అమ్మవారి డాలర్లే. అలాగే ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ డాలర్ ఇవ్వకపోతే కాయిన్ పెట్టుకుని కుంకుమ పూజ చేయించుకోమంటారు కదా, అలాంటి కాయిన్స్. అలాగే అన్నవరం వెళ్ళినప్పుడు సత్యనారాయణమూర్తి డాలర్లు ఇస్తారు కదా, ఆ డాలర్లు, ఈ అమ్మవారి డాలర్లు ఇవన్నీ కూడా ఈ రాగి పళ్ళెంలోనే నేను పెట్టి ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ చేసుకుంటానన్నమాట దాంట్లోకి. అలాగే మాకు ఉంటాయని చెప్పాను కదండి, గౌరీదేవి, వినాయకుడు, వీటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే నేను బొట్లు పెట్టడానికి ఇలా అష్టగంధం అయితే వాడుతున్నానండి. అష్టగంధం చాలా బాగుంటుంది మామూలు గంధం కన్నా కూడాను. అలాగే ఈ అష్టగంధంలో మనం మామూలుగా వాటర్ వేసే కన్నా కూడా రోజు వాటర్ వేసుకుని తర్వాత ఇలా లావెండర్ వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఈ లావెండర్ వేసుకుని మనం ఆ దేవుడి పటాలకి బొట్లు పెడితే మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే మీరు గంధం బొట్లు అనేవి వేలితో పెట్టే కన్నా కూడా మనకి ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకుని పెడితే మనం స్టిక్కర్తో బొట్టు పెట్టినట్టుగా చాలా అందంగా రౌండ్గా అయితే మనకి బొట్లు అనేవి వస్తాయి. నేను మీకు ఇప్పుడు అదే వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా శివపార్వతులకు పెడుతున్నాను. శివుడికి అడ్డబొట్టు పెట్టాలి కాబట్టి అడ్డంగా గంధం రాసి మధ్యలో బొట్టు పెట్టాను. అమ్మవారికి అయితే మధ్యలో బొట్టు పెట్టాను. చూడండి ఎంత నీట్గా మనం స్టిక్కర్ పెట్టామా అన్నట్టుగా మనకి ఆ బొట్టు అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ ఇయర్ బడ్స్తో పెడితే మనకి కొంచెం పెద్దది చిన్నది అయిపోకుండా సమానంగా ఆ గంధం బొట్టు అనేది వస్తుంది. దానిపైన మనం ఇలా కుంకుమ అంటించేస్తే చాలా నీట్గా బొట్లు అనేవి వస్తాయి. నేను ఎప్పుడు కూడా ఇలాగే బొట్లు అయితే పెడతానండి, ఎప్పుడు స్టిక్కర్లు అయితే పెట్టను. దేవుడి ఫోటోలకి ఎప్పుడు కూడా స్టిక్కర్స్ అనేవి పెట్టకూడదు. ఇలా గంధం రాసి కుంకుమ బొట్టు అనేది పెట్టాలి. అలాగే గంధం కూడా అష్టగంధం పెడితే కొంచెం జిగురుగా ఉంటుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఆ అష్టగంధంలో రోజు వాటర్ ఎందుకు వేసుకోవాలి అని అంటే, మామూలు వాటర్ వేసామంటే గంధంలో రెండు మూడు రోజుల తర్వాత గంధం అనేది నల్లగా అయిపోతుంది. అలాగే మనం ఎప్పుడు కూడా రోజు వాటర్ వేస్తూ ఉంటే గంధం అనేది కలర్ అయితే ఎప్పటికీ చేంజ్ అవ్వదండి. మనం గంధం వాడిన తర్వాత ఇంకా కుంకుమ గుత్తిలో కొంచెం గంధం మిగిలిపోతూ ఉంటుంది. ఆ గంధం అయితే నల్లగా అయిపోతుంది కదా మామూలుగా వాటర్ వేస్తే. అదే రోజు వాటర్ వేసుకున్నాం అనుకోండి, మనం ముందు కలిపినప్పుడు గంధం ఏ కలర్లో అయితే ఉందో మనం వాడేటప్పుడు ఎన్ని రోజులైనా సరే అదే కలర్లో ఉంటుంది. మీరు ఇది తెలుసుకుని గంధంలో వాటర్ వేయడం మానేసి రోజు వాటర్ అయితే వేసుకోండి. ఒక రోజు వాటర్ డబ్బా తెచ్చుకుని దేవుడి గదిలో పెట్టుకున్నాం అనుకోండి, ఇలా మనం గంధంలో కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉండొచ్చు. మనకి గంధం కూడా కలర్ చేంజ్ అయిపోకుండా ఉంటుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు దేవుడి గది శుభ్రం చేస్తూ కూడా నేను చాలా టిప్స్ అయితే మీతో పంచుకుంటున్నాను. వెండి సామాన్లు ఎలా శుభ్రం చేసుకోవాలో చెప్పాను. అలాగే గంధం పాడవకుండా ఉండాలంటే రోజ్ వాటర్ వేసుకోవాలి అని చెప్పాను. అలాగే లావెండర్ వేసుకోవడం వల్ల ఏంటంటే లావెండర్ వేసుకోవచ్చు, సెంటు వేసుకోవచ్చు, లేదా జవ్వాది అని వస్తుందండి. ఆ జవ్వాది కానీ గంధంలో కలుపుకుని ఆ బొట్టులు పెట్టుకున్నాం అనుకోండి, మనకి దేవుడి రూమ్ ఓపెన్ చేసిన ప్రతిసారి కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి ఆ బొట్టులు పెట్టడం వల్ల.
నేనైతే అన్ని దేవుడికి కూడా బొట్లు పెట్టేశాను. ముందుగా గంధం బొట్లు పెట్టుకుని వెళ్ళిపోయాను. ఆ తర్వాత అలా కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. చాలా ఈజీగా మనకి ఇలా అయితే పని అయితే ఈజీగా అవుతుందండి. అలాగే బొట్లు కూడా చూసారు కదా ఎంత నీట్గా వచ్చాయో, ఎంత రౌండ్గా వచ్చాయో. నేను ప్రతిసారి కూడా దేవుడి రూమ్ అయితే ఇలాగే క్లీన్ చేస్తూ ఉంటాను. ఆ తర్వాత చక్కగా పువ్వులన్నీ పేర్చేసుకున్నానండి. ఈ పువ్వులన్నీ కూడా మా గార్డెన్లో వచ్చినవే. పువ్వులన్నీ నీట్గా పేర్చేసుకున్న తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాటర్డే కాబట్టి వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో పూజ చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నెలలో ఏ రోజు దేవుడి పటాలు శుభ్రం చేసుకోవాలి, అలాగే వెండి సామాన్లు ఎలా శుభ్రం చేసుకోవాలని ప్రతిదీ కూడా వివరంగా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Bye bye friends.